Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాజ్మా పులావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో చిన్నపిల్లలకి చాలా హెల్దీ రెసిపీ అండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా సింపుల్గా చేసుకునే ఈ రాజ్మా బిర్యానీ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీసానమాట. సో చాలా సింపుల్గా తొందరగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. Let's start the video. First అయితే రాజ్మాని నైటే నానబెట్టి పెట్టుకోవాలండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక కప్పు రాజ్మాని తీసుకుంటున్నాను. రాజ్మాలో 2-3 రకాలు ఉన్నాయండి. నేను ఈ టైప్ ఆఫ్ రాజ్మా తీసుకున్నాను. ఇందులో ఒక బౌల్ నిండా వాటర్ పోసేసి నైట్ అంతా కూడా నానబెట్టి పెట్టుకోవాలి. అలా నైట్ నానితేనే మనకు బిర్యానీ చాలా బాగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ డే చూడండి, రాజ్మా బాగా నాని బౌల్ నిండా వచ్చేసింది అనమాట. సో ఇలా మనము గట్టిగా ప్రెస్ చేస్తే మనకు 2 పీసెస్గా అయిపోవాలి, అంత చక్కగా నానిపోవాలి. కాబట్టి మనం మార్నింగ్ వండుకోవాలి అనుకుంటే నైటే నానబెట్టి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి వేడైన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో పులావ్ కాబట్టి 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి. 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇలా గరం మసాలా అన్నీ కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే మనకు పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో సిమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్తో మాత్రమే చేస్తున్నాను. సో 1 టేబుల్ స్పూన్ వరకు నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులో 1 కప్పు పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి క్లీన్ చేసి వేసుకోవాలండి. సో రెండు కలిపి నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా హాఫ్ కప్పు టమోటాలు తీసుకోవాలి. 2 మీడియం సైజ్ టమోటాలని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి ఇలా రివర్స్లో మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమోటాలు బాగా మగ్గితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మగ్గించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రాజ్మాని ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. మనము ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే సాల్ట్ వేస్తే రాజ్మా పీసెస్కి కూడా ఉప్పు అనేది బాగా పడుతుందండి. మనం బిర్యానీ తినేటప్పుడు రాజ్మా మనకు చప్పగా లేకుండా మనకు సాల్ట్ కొంచెం ఈ టైప్లో వేసుకుంటేనే మనకు చాలా బాగుంటుందన్నమాట. సో అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత రివర్స్లో పెట్టి సిమ్లో ఒక 5 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ రాజ్మా ముక్కలకి మనకు ఉప్పు కారం అనేది బాగా పట్టాలన్నమాట. సో మనము తింటున్నప్పుడు బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం కూడా బాగా మగ్గించుకొని మనం ఆల్రెడీ నానపెట్టి పెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ని నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. నేను ఒక గ్లాస్ రైస్ తోటి ఈ పులావ్ అనేది చేస్తున్నానండి. ఒక గ్లాస్ నార్మల్ రైసే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి నేను 2 గ్లాసుల వాటర్ అనేది వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం ఇలా వాటర్ తీసుకొని సాల్ట్ అనేది టేస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. సో మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు విజిల్స్ పెట్టేసుకోవాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. రాజ్మా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. రైస్ కూడా చాలా బాగా కుక్ అవుతుందండి. 2 విజిల్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా ఎంత టేస్టీగా చాలా సింపుల్గా తొందరగా అయిపోయే రాజ్మా పులావ్ రెడీ. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా నీట్గా కలిపేసుకొని ఇలా ఉన్నప్పుడు మనం ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. మరొకసారి మూత పెట్టేసి కాసేపు దాన్ని అలాగే వదిలేయాలన్నమాట. ఇలా మనము ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు దాన్ని అలాగే వదిలేసి తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి రాజ్మా పులావ్ రెడీ. చాలా చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలైతే. లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత మనం మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ రైస్లోకి రైతా అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రాజ్మా కూడా చాలా బాగా ఉడికిపోయింది. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.